ఒరేయ్ ఏ పార్టీ రాని ఇది, వీళ్ళు ఎమ్మెల్యేలు, గీళ్ళు ఎమ్మెల్యేలు, గీళ్ళు మంత్రులు, వీళ్ళు ఎవరైనా కానీ ఒరే ఏ పార్టీ రాని ఇది అని అనుకునే స్థాయికి వచ్చింది. అలా ఏం చెప్పాలండి, ఎవరు నేర్చుకోవాలి? ఇలా ఒక రాజకీయ నాయకుడి నుంచి చూసి ఏదో బడికి పోయేటటువంటి పిల్లగాడు నేర్చుకుందాము అని చెప్పేసి కనుక రాజకీయాలు కనుక చూస్తే, లేకపోతే బడి పోయిన పోరడు ఇంటికి రాగానే వాళ్ళ అయ్యా న్యూస్ పెట్టి ఏం నడుస్తా ఉందా అని చూస్తే ఇక గివి వస్తూ ఉన్నాయి. ఏం నేర్చుకుంటారు వాళ్ళు? బడికి పోయే పిల్లలు ఏం నేర్చుకోవాలి? కొట్టుకునుడు, గల్లా గల్లా పట్టుకునుడు, మా ఎమ్మెల్యే గారు పట్టుకున్నారండి మేము పట్టుకుంటే తప్పేందని బల్లె బల్లె ఒక పొరని గల్లా ఇంకో పొరడు పట్టుకోవాలి. ఇక మేడం అడిగితే చెప్పాలి, మేడమో టీచరు అడిగితే చెప్పాలి, ఆడ సారో అడిగితే ఏమైంది మేడం మన ఎమ్మెల్యేలే కొట్టుకుంటారు కదా, మేము కొట్టుకుంటే ఏమవుతుందని అని అలా అన్నట్టు. అంటే వాళ్ళ నుంచి స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి కదా, సో అది నేర్పిస్తున్నారు అన్నట్టు వీళ్ళు. రైట్. కరీంనగర్ కలెక్టరేట్ ఆదివారం నిర్వహించినటువంటి మంత్రుల సమీక్ష సమావేశం రసాబసగా మారింది. ప్రభుత్వ పథకాల గురించి చర్చ సాగుతుండగా హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలోనే నేతల మధ్యలో మాట మాట పెరిగి ఒకరినొకరు నోరు పారేసుకున్నారు. నోరు పారేసుకున్నారు కాదు, ఓ కత్తులు ఇస్తే పస పస ఓడుచుకుంటారు. రెండు కత్తులు ఇస్తే వాళ్ళకు కత్తి ఇళ్ళకు కత్తి ఇస్తే పసపస పొడుచుకుందరు. ఆదివారం కలెక్టరేట్లో జరిగినటువంటి సమీక్ష సమావేశంలో ప్రభుత్వ పథకాల గురించి చర్చ జరిగింది. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ఆయన్ను kaushik reddy నిలదీశారు. ఏ పార్టీ తరపున మాట్లాడుతున్నావు అంటూ ప్రశ్నించారు. దళితులు, రైతుల పక్షాన కాంగ్రెస్ నాయకులను నిలదీశారు. దీంతో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి ఆగ్రహం వచ్చిందట. ఈ క్రమంలో padi kaushik reddy సంజయ్ల మధ్య వాగ్వాదం నెలకొంది. అది కాస్త తోపులాటకు దారితీయడంతో kaushik reddy ని పోలీసులు బలవంతంగా బయటకు తీసుకెళ్లారు. ఇక ఇట్లా జరిగింది అన్నట్టు ఇక్కడ మొత్తం. అయితే ఈ సంజయ్ అనేటాయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే. ఏం చేసి నేనే అధికారంలో కాంగ్రెస్ పార్టీ రాగానే తుడుకున్న కాంగ్రెస్ పార్టీ కాండ కప్పుకుంటా కప్పుకోలేదా క్లారిటీగా లేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసుగా మాట్లాడుతున్నాడు. ఈ ఈ ఈ kaushik reddy కి ఉక్రోషం ఆగలే. ఆగ ఏం చేసిండు, అరే నువ్వు ఏ పార్టీ నుంచి మాట్లాడుతున్నావు, ఏంది నీ కథ అని చెప్పేసి అడిగిండు. ఎందుకు అంటే అక్కడ చర్చ సమావేశం ఏంది కలెక్టరేట్లో అని అంటే, పథకాలు ఏ జిల్లాలో ఏం జరుగుతూ ఉంది, ఎన్ని ఇంప్లిమెంటేషన్ అయినాయి, ఏం జరుగుతూ ఉంది, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చెప్పుకోవాల్సినటువంటి అంశం అన్నట్టు. ఏది కలెక్టర్ గారి సారథ్యంలో మంత్రుల సమావేశంలో ఈయన ఏ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నావు అని చెప్పేసి kaushik reddy అడిగిండు. మాట మాట పెరిగి గల్లా గల్లా పట్టుకొని గుద్దుకునే దానికి వచ్చింది అన్నట్టుగా ఇది కథ. దయచేసి ఎవరైనా సరే, kaushik reddy గారు మీరైనా సరే, సంజయ్ గారు మీరైనా సరే, మీ నుంచి ప్రజలు ఏం నేర్చుకోవాలో ఒక్కసారి ఆలోచన చేయండి.
మీరు గౌరవప్రదమైనటువంటి హోదాలో మీరు ఉన్నప్పుడు మీరు ప్రవర్తించే తీరు సరే ఏదైనప్పటికీ ఇదేనా అని అన్నది ఒక ప్రశ్న. రెండవది ఏంది అని అంటే అసలు ఈ సంస్కృతి తెచ్చిందే కేసీఆర్ అని చెప్పేసి వార్త వచ్చినాక కొంతమంది చెప్తా ఉన్నారు. ఏమంటా ఉన్నారు? ఎమ్మెల్యేల ఫిరాయింపులు, ఎమ్మెల్యేల ఫిరాయింపుల కోసం ఇది తెచ్చిందే ఇది. నాకు తెలిసినటువంటి విషయం నేను ఒక పెద్ద మనిషిని అడిగిన, ఏమైనా నిజమేనా ఊకే ఈ కేసీఆర్ను ఫిరాయింపులు ఫిరాయింపులు చేసిందే కేసీఆర్ అంటారు, నిజమేనా అని అడిగితే ఆ పెద్ద మనిషి ఒక ముచ్చట చెప్పుకొచ్చాడు. మరి జర ఓపిక వినాలే, నేను ముచ్చటంతా చెప్పేదాకా నువ్వు మధ్యలో ప్రశ్న అడగొద్దు అని అన్నాడు. సరే చెప్పవు అని అన్నా. అంటే ఆయన ఏం చెప్తాడు అని అంటే క్లియర్గా తెలంగాణ అధికారంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అధికారంలోకి బీఆర్ఎస్ పార్టీ అంటే అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. వచ్చిన తర్వాత ఎట్లా అధికారంలోకి వస్తుంది రానియొద్దు కదా అని చెప్పేసి అప్పుడున్నటువంటి వాతావరణం ఏంటి అంటే ఆంధ్ర వర్సెస్ తెలంగాణ, ఆంధ్ర నాయకులంతా ఏకమై తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కొనే ప్రయత్నం చేసిరట. కొనే ప్రయత్నం చేయడంతో ఎందుకంటే ఖచ్చితంగా ఇల్లు మనం కట్టుకున్నాం, ఇల్లు కట్టుకున్నాము, ఇక గృహప్రవేశం చేయాలి అన్నప్పుడు ఎవడో వచ్చి ఇంత పులబెట్టి ఆహ్వానం చేసేటప్పుడు బాధ అనిపిస్తుంది. బాధతోటి ఏం చేసిండు, ఇక మరి వాళ్ళే కొనుడైంది నేనే కొంటా అని చెప్పేసి అవతలలోని ఇవతలలో కొంతమందిని జాయిన్ చేసుకున్నాడు. దాని తర్వాత 2018లో ఎన్నికలైనా మళ్ళీ గెలిచిరు. మళ్ళీ తర్వాత గదే ముచ్చటనాట. అంటే పార్టీని కూలగొట్టే ప్రయత్నంలో అటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, లేకపోతే ఇక్కడ టీడీపీ కావచ్చు, చేతులు పావులు కలిపినాయట చేతులతోటి ఒకరినొకటి. ఆల్రెడీ ఇక్కడ తెలంగాణ ఉద్యమం రసబద్ధంగా సాగుతూ ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఆడికి పోయి ఆంధ్ర పాలకుల చేతిలో మోచేతి నీళ్ళు తాగినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళని అందరినీ కూడా ఆక్రమణ చేసుకొని ఆంధ్ర పాలకులు ఇక్కడ చక్రం తిప్పుదామని చెప్పేసి ప్రయత్నాలు జరిగినప్పుడు కేసీఆర్ ఏం చేసిండట, ఈ ఎవరైతే కొందాం అనుకుంటారో వాళ్ళు ఎందుకు కొనేది, మనమే కొందామని చెప్పేసి ఇక అనుకొని వాళ్ళు గేట్లు తెరిచారు. రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే గేట్లు తెరిచారు. టపా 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 ఆ పార్టీలో ఉన్న వాళ్ళంతా ఈ పార్టీలకు దుంకిరు. ఇది జరిగినటువంటి కథ. వాస్తవానికి అవసరమే లేదు. ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ప్రకారం గెలిచిండు, అధికారం ఆయనదే ఇక. అయినా కూడా ఎందుకు చేర్చుకున్నాడు అన్నది ప్రశ్నకు ఈ సమాధానం అన్నట్టు.